చూపేంటి ఎప్పుడు ఆడగానే ముఖం చూడనట్టు ఎవరిలో నాయనా పని మనిషిరా ఇవాళే వచ్చింది మన ఇంటికి పర్మిషన్ అదేమిట్రా మీ అమ్మ ఒక్కతే పని చేసుకోలేక అవస్థ పడుతుందని నేనే కుదిర్చాను అమ్మ చేయాలి ఒక్కతేన్నారుగా ఇదేమో చదువుకుంటోందా సరస్వతికి నాలుగు రోజుల్లో పెళ్లి సరస్వతికి పెళ్లి ఆశ్చర్యం నువ్వును అది కదా ఇంతవరకు అత్తయ్యకి అత్త కట్టం తాలూకా డబ్బు ఇవ్వలేదు ఇప్పుడు దీని డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తాం ఆ విషయాలన్నీ నీకెందుకురా అప్పోసప్పో చేసి నా తిప్పల్ని పడతాను అప్పు చేసి పెళ్లి చేసిన అవసరం ఇప్పుడే వచ్చింది ఓరే డబ్బున్నప్పుడే నిన్ను చదివించవచ్చు లేని మీనా అని అనుకునింటే నీకు అసలు చదువు వచ్చేదేనా పిల్లకాకేం తెలుసు ఉండేలు దెబ్బని వాడి వితండవాదంతో నాయనా నువ్వు ఎక్కడో చోట అప్పో సప్పు చేసి ఈ శుభకార్యం కాస్త చేసి చూసావా చూసావా వాడికి ఎంత కోపమో చూసావా వీడికే గనక ఆ మహారాజు బుద్ధి ఈ పాటికి రెండు జిల్లాలు కలెక్టర్ అయ్యేవాడు రెండు జిల్లాలకి సరస్వతి అలా కూర్చో నీకు చెప్పనుందమ్మా కానీ ఎలా చెప్పాలో ఏమిటో చూడనయ్య మన ఇంట్లో దేనికైనా తిరగబడి చెప్పే ధైర్యం నీకొక్కడికే ఉంది నువ్వు చెప్పలేకపోవడం ఏమిటన్నయ్య ఎప్పుడో పెళ్ళైన అత్తయ్యకు మనం కట్నం ఇవ్వలేకపోయాం ఇప్పుడు నాన్న నీ పెళ్లి తలబెడుతున్నాడు ఈ పెళ్లి డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చివడు మరేం లేదమ్మా నాకు పెళ్ళొద్దని నువ్వు తిరగబడాలి ఈ భయాలతోనే మనందరం నాన్నగారి బాధ్యతను పెంచేస్తున్నాం మనం ఎదిరించి ఓ నిర్ణయం తీసుకోకపోతే అవి పరిష్కారం కావు అంతా ఎంక్వైరీ చేశాం ఆఫీసరు తొమ్మిదో గంట కొట్టేటప్పటికీ ఆల్లో కొత్త ఆ తర్వాత వాడి స్థానంలోకి నువ్వు పెడతావు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎవరు నువ్వు అదే సార్ నేను మీ అకౌంటెంట్ నర్సింహరావు సార్ మీ ఆఫీస్ లో పనిచేస్తున్నా ఏమిటి పని రేపు ఆఫీసులో జీతాలు కదండి ఆరు వేలకి చెక్ రాసుకొచ్చాను మీరు సంతకం పెడితే బ్యాంక్ వెళ్ళి రాజేష్ తీసుకొస్తాను ఇక నుంచి చెక్లు గిక్కులు ఏమొద్దు రేపు ఆఫీస్ క్యాష్ ఇచ్చేస్తాను క్యాష్ ఎంత ఆరు వేలు సార్ ఆఫీస్కి వెళ్తావా అప్పుడే ఆరు వేలు ఆమదం వాడు మా పెద్ద అబ్బాయి ఎంఏ నేను నిరుద్యోగిని మరి మీరు నిరుద్యోగ సంఘానికి అధ్యక్షుణ్ణి మరి ఏది ఈ పెళ్లి ఏంటంటారా ఉద్యోగం లేదే పెళ్లి చేసుకోకూడదు అనుకుంటే ఫర్ అంతే అలా ముదిరిపోవడమే మరి మీరు నేను ముదిరిపోవడానికే నిశ్చయించుకున్నాను చూడు మిస్ థ్యాంక్ యూ బా బా రావా ఇదేనా రావడా హాలంతా నిండిపోయింది కొంప తీసి సరస్వతికి ఏమన్నా పెళ్లి చూపురా అవును బాబు బాగుంది మొదటి సినిమా రిలీజ్ కాకుండా రెండో సినిమాకి ముహూర్తం పెట్టేట వెనకటి గౌడ నీలంటాడే అది కాదు బాబు ఏది కాదు ఇప్పటికి నా పెళ్ళై ఐదు సంవత్సరాల మూడు నెల రెండు రోజులైంది ఇంతవరకు నా కట్నానికి దిక్కులేదు దానికి పెళ్ళా అంటే రేపటి నుంచి దాని ముగ్గురు కూడా నీ ఇంటి చుట్టూ కట్నం కోసం తిరుగుతూ కూర్చోవాలా మా నాన్న కట్నమో కట్నమో అని ఫైట్ చేస్తున్నాను నన్ను దానికి బాబా పెద్దలందరి ముందు అవును నా కట్నం ఎగ్గొట్టిన నువ్వో పెద్ద మనిషివి నీ కూతురు చేసుకోవడానికి వచ్చిన ఆయన ఆయనలో పెద్ద మనిషి మధ్యలో నేను లోపడగా అంతేనా అవును ఇంతకీ ఏడా పెళ్లి కొడుకు ఏంటి నీ కూడా నాకు అర్థం కదా సరే ప్రేమిస్తే నీ కట్నం బాకి తీర్చేస్తాను ఇదిగా ఇవన్నీ నాకు అనవసరం నా కట్నం డబ్బు నాకు అయ్యా మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది మేము అడిగిన కత్న డబ్బు ఇచ్చేట్టయితే మీ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకోవడానికి మాకేం అభ్యంతరం లేదు ముందుగా డబ్బేదో ఏర్పాటు చేయండి బాలేవారే డబ్బే ఏర్పాటు చేసి ముందు నా బాకీ తీర్చమనండి ఆ తర్వాతే మీ అబ్బాయి పెళ్లి అమ్మా అయ్యా ఆరు సెలవు ఇచ్చినట్టే కాని నమస్కారం పదరా బావా నా బాకీ తీరే వరకు నేను ఇక్కడి నుంచి కదలనా నీ ఇంట్లో ఏ శుభకార్యం జరగనివ్వను ఈ డబ్బుతో మీ పెళ్లి సంబంధం ఖాయం చేసుకునేందుకు నాకేం అభ్యంతరం లేదు అయితే అనుకున్న కట్నం బ్యాలెన్స్ పెళ్లికి వారు ముందే ఇవ్వాలి ఇవ్వలేదనుకోండి ఫస్ట్ ఈ పెళ్లి జరగదంటాడు మా నాన్న మిగిలిన సొమ్ము లగ్నానికి వారు ముందే ఇస్తారు శుభం వెళ్ళి ఏర్పాట్లు చేసుకోండి అలాగే వస్తానండి నువ్వు కాస్తంత లేవు అందులో నువ్వు చదువుకునే కుర్రాడివి నీ గది నిండా బూతు బొమ్మలా ఏంటయ్యా నువ్వు చదివేది ఉండు నీ పని చెప్తాను అమ్మగారు అయ్యగారు పెద్ద మంగి ఇంకెప్పుడన్నా పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తూ నా వంక చూసావు జాగ్రత్త ఇక నుంచి నీ గది నువ్వే ఊడ్చి పోగు చీపురు లేదు అటువైప్ప మీ నాన్నగారి గురించి ఎవరికి పడుతుందమ్మా ఆయన్ని గురించి ఆహర్నిశలు ఆలోచించే నీకు నాకు తప్ప అమ్మాయి సావిత్రి వచ్చిందిగా ఏం వండుతున్నా పప్పులు చాలే ఆడబిడ్డ ఇంటికి వస్తే పులుసుతోనూ చారుతోను అన్నం పెడతావా నా తల్లికి నేతిగారులంటే ఇష్టం అవి చెయ్యి ఆగండి ఆగండి అక్కయ్య వంట చేస్తోంది కదా అని సున్నుండ్లు గారెలు చేయమంటే ఆవిడకి ఎంత ఇబ్బంది ఆలోచించారా పర్వాలేదు బాబు ఇదో శ్రమ నాకు తెలుసక్కయ్యా నీకు భూదేవుకున్నంత ఓటుకుందని అయినా నేను ఎప్పుడైనా నాకు సేనియా పాయసం అంటే మహా ఇష్టం అని చెప్పానా అంటే ప్రాణం లేచి వస్తుందని చెప్పానా చెప్పను ఆయన అక్కడే మొహమాట మనిషి వదిన నోరు విడి చెప్పరు ఆ వైపు అప్పుకుపోయినా ఇంటికి అల్లుడుగా వచ్చాక ఆ మాత్రం చేసి పెట్టాలని దానికి మాత్రం తెలీదు అలా చెయ్యమ్మా అలాగే ఏమిటే ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు ఏమన్నా తేలి పుట్టిందా పావు నరసాయికి ఫోన్ చేస్తా తేలు కాదండి చచ్చిపోయిన సన్యాసిరావు గారు చటుక్కున జ్ఞాపకం వచ్చారండి ఆ మూల కూర్చుని ఏడుతున్నామేమిటి ఆ ఏడిచా ఏడిపేదో ఇటు వచ్చాడు ఈ కేడొచ్చండి అవునన్నట్టు ఎవరో జ్ఞాపకం వచ్చి ఏడుస్తున్నామో కదా ఊహిద్దరు సన్యాసి ఏదైనా ఫ్లాష్ బ్యాకా ఏం బ్యాక్ నాకు తెలియదు కాని తమలాగే అతను కూడా ఒక రోజు అత్తోరింటికి వచ్చాడండి ఇంతకేం జరిగిందే ఆయన గారు వచ్చి సరిగ్గా అయ్యగారు అడిగిన పిండి వంటలే చేయించుకుని తిన్నారండి తింటే తినాలే ఆ తర్వాత ఇంకా ఏం జరగాలండి రాత్రి అయ్యేసరికి చొరవ వచ్చిందండి ఆ తర్వాత వాంతులండి ఆ తర్వాత విరోచనాలండి తీరా చూస్తే కలరా అన్నారండి ఆ మర్నాడు పొద్దున ఆ బాబు ధన్మని చచ్చిపోయారండి ధన్మని చచ్చిపోయాడా నడిగిన పిండి వంట పిండి వంటలు వద్దు పాడవద్దు కానీ నమస్కారం ముందే చెప్పావు మనిషి బాగుంటే చాలు అమ్మా పిండి వంటలు లేకపోతే పోయాయి లాగించు లాగించు అని జతగా వాడు గుర్ర తోగలాగినట్టు లాగుతుంటే తెలుసుకోవద్దు ఈ నంబర్లు తెప్పలాక నాకు దెమ్మ తిరిగిపోయి బొమ్మ కనిపించ అంత చికాకున్నా వాడివి జీతాలు క్యాష్ పేమెంట్ ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నారా నా కొడక ఒప్పుకోక సావమంటావా సంతకం పెట్టడానికి సిద్ధపడితే సిక్కు మీద అంతే మన బండారం బయటపడిపోయి స్వామియే శరణం స్వామియే శరణం లేడీ వస్తున్న శరణం పాలు తీసుకోండి తీసుకుంటాను అలా ఉంచు రేపు ఆఫీసులో లో జీతాలు ఇవ్వాలి సేఫ్ లో ఒక ఆరు వేలు తీసి నా బ్రీఫ్ కేసులో ఉంచు అదేంటండి ఎప్పుడు లేని ఎనప్పట్లో నుంచి నన్ను డబ్బు తీయమంటున్నారు వ్రతంలో ఉన్నాను కదా పాపిస్ డబ్బు చేత్తో ముట్టుకోవడం ఎందుకు కానీ దీని నంబర్లు నాకు ఎప్పుడు చెప్పలేదు కదా ఇప్పుడైనా చెప్పండి తీసిస్తాను లేని డబ్బు యాతను ఇప్పుడు మాత్రం నీకెందుకు స్వామీ శరణు నే పూజ చేసి పడుకుంటాను నువ్వు వెళ్ళి శరణం ఆఫీసర్ గారికి వినపెట్టే కాదు మీద వచ్చిందా యదో పని మీద అందులో మళ్ళీ విచారమైడియా ఒకట ఆవిడనే కాదు పని పిల్ల గురించి నువ్వు పల్లెత్తును మాట మాట్లాడిన పళ్ళు పిక్స్ ఎత్తులో పిండెత్తాయ్ నే చూడలేను బాబు నంబర్లు తిప్పుతుంటే అలు చేతులు లాగేత్తనాయి ఈ కుంట నా కొడుకులు మొయ్యలేక నా నడుము చూద్దా బాబా చూడు సత్తే తలిపేసి నువ్వు చూడు నేనా వచ్చిందా అలు గాడిది బాండించినట్టు నువ్వు కొరకెట్టు తొంగుంటే నా బుర్ర ఏమన్నా పని చేయాలంటావాడ గురువా అలు ఆఫీసర్ గారికి గురకెట్టే అలవాటు ఉంది ఇప్పుడు మనం గురకెట్టలేదనుకో ఫ్యామిలీ లేడికి అనుమానం వచ్చేస్తుంది పంజూడరా పంజూడు పనిలో పెట్టి నేను చేయాల్సి వస్తుంది వచ్చే వచ్చే వచ్చేస్తున్నాడు అసలు విషయం తేలిపోవాలి జాడిని చేరుపెట్టింది ఊరుకుంటే లాభం లేదు నా బాకీ తీర్చడం కోసం నువ్వు పడుతున్న బాధలు చూస్తుంటే అన్న మాట నిలబెట్టుకునేందుకు అష్ట కష్టాలు పడ్డ హరిశ్చంద్రుడు జ్ఞాపకం వస్తున్నాను నాకు ఎంతకు నువ్వు చెప్పేది ఏముండే నువ్వు హరిశ్చంద్రుడివి మా నాన్నేమో విశ్వామిత్రుడు నేను నక్షత్రకుండా అయిపోయాను అనవసరంగా ఇదిగా ఇదంతా నాకు అనవసరం నువ్వు మారువాడి దగ్గరికి వెళ్ళి గా అప్పు చేసే పుట్టిన ప్రతి చోట అప్పు చేశాను నీ ప్రయత్నాలన్నీ ఫ్లాప్ అయ్యాయి కాబట్టి ఓ సూపర్ హిట్ ఐడియా చెప్తాను దీనికి ఆడియన్స్ అంతా కావాలి అతయా అక్కయా నా వైఫ్ సావిత్రి ఆడియన్స్ మొత్తం వచ్చేయండి మేనోడి బావ కష్టాలన్నీ గట్టికి పోవడానికి నేను సెవెంటీ ఇస్తున్నాను అందరూ జాగ్రత్తగా వినండి పెద్దాపురం బసవతి గారి అమ్మాయిని మన రాజుకిచ్చి పెళ్లి చేసేస్తే వాళ్ళు భారీ ఎత్తున కట్నం ఇస్తారు దాంతో ముందు నా కట్నం బాకీ తీర్చేయచ్చు మన సరస్వతి పెళ్లి చేసేయచ్చు మిగిలిన బ్యాలెన్స్ డబ్బుతో ఓ కిళ్ళి కొట్టి పెట్టుకోవచ్చు కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయికి ఓ కన్ను గుడ్డి ఓ కాలు కుంటి వెధవ సలహాలు ఇవ్వక నోరు మూసుకో మా రక్తం నీ కట్టిన డబ్బులు సెటిల్ చేస్తాం అంతవరకు తేరగ తింటూ కూర్చో అంతేగాని ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలు మాత్రం ఇవ్వకు ఏమిటన్నాయా మనిషి అంత మనిషి మీ బావను పట్టుకొని వాడంత మాట్లాడుతుంటా నువ్వు చూస్తే ఊరుకుంటావా పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఇంటి అల్లుండి పట్టుకుని అట్టా ఎత్తి పొదేస్తే ఆడి కస గడ్డి పెట్టలేవు లలిత ఎండలో అలిచిపోయి వచ్చాడు వెళ్ళి వాడికన్నాం పెట్టు మీ ఎలకలతో పనే ఉందండి వాళ్ళు ఇంత అవమానించిన తర్వాత ఇంకా ఇక్కడ ఎందుకండి పదండి పోదు ఈ అవమానం నా ఒక్కడిది కాదు ఆంధ్ర సీడెడ్ నైజాం ఏరియాల్లో అత్తవారిళ్లలో సెటిల్ అయిపోయిన అల్లుళ్ళందరిదీ అసలు నన్ను అవమానించిన రాజుగాడు కాదే మీ అన్నయ్య దేవి చీరల్ని దుశ్యాసండు లాగాడు కానీ తప్పు వాడిది కాదు వాడికి ఆర్డర్ వేసిన దుర్యోధనుడిది మీ అన్నయ్య యొక్క మాట కూడా మానకుండా చూస్తూ ఊరుకుంటాడా మీ అన్నయ్య నా కట్నం బాకీ తీర్చేసినా సరే నేను ఇక్కడి నా కక్ష తీరే వరకు ఇక్కడే ఉంటాను ఇక మీదట విశ్వామిత్రుడు నేనే నక్షత్రకుడు నేనే తాళం తిప్పితే వచ్చి ఎనపేట్లు చూసాం కానీ నంబర్లు తిప్పితే వచ్చి ఎనపేట్టు నీ ఇంట్లోనే చూసాం ఏ నంబర్ కింద ఏదైతే పెట్టి తెరుచుకుంటుందో చెప్పే నీ బెదిరింపులకు నేను లొంగను ఆ నంబర్లు నేను చెప్పను నాలుగు రోజుల పాటు కడుపు కాల్చేస్తే జమ్మ తిరిగిపోయి బొమ్మ కనిపించేస్తుంది అప్పుడు నువ్వే చెప్తావు పాసిబుల్